నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ప్రేక్షకులందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఇక వార్తల్లోని ముఖ్యాంశాలను ఇప్పుడు చూద్దాం.
NSTV వీక్షించే ప్రజలకు మరియు NSTV బృందానికి, రాజకీయ నాయకులకు, ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రజలకు మకర sankranti శుభాకాంక్షలు తెలియజేశారు.
డాక్టర్ కీర్తన, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం చెల్లూరు వైద్యాధికారిని. ముందుగా మా జిల్లా వైద్యాధికారికి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం చెల్లూరు స్టాఫ్కి మరియు గ్రామ ప్రజలందరికీ, బంధుమిత్రులకు sankranti శుభాకాంక్షలు. NSTV వీక్షించే వారికి కూడా sankranti శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ are Venkateswarlu, Chelluru ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కేంద్రంలో ఆయుష్ వైద్యాధికారిని. మన sankranti పండుగ పురస్కరించుకొని మన చెల్లూరు ప్రజలకు, చెల్లూరులో పనిచేస్తున్న స్టాఫ్ అందరికీ, మా జిల్లా వైద్యాధికారులకు, అందరి అధికారులకు sankranti శుభాకాంక్షలు. మరియు NSTV వీక్షించు ప్రజలందరికీ sankranti శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నా పేరు మాడ గౌతమ్ రెడ్డి, హుజురాబాద్ భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ కన్వీనర్. ఈ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరం మరియు అలాగే sankranti పండుగ పురస్కరించుకొని ఈరోజు భోగి పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఇందుకు హుజురాబాద్ నియోజకవర్గంలోని యావత్ ప్రజానీకానికి మరియు భారతీయ జనతా పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు, ప్రజాప్రతినిధులందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా పేరు తుమ్మ వేణు. మాది స్వగ్రామం ఎల్బాక. ఈరోజు sankranti సందర్భంగా బంధుమిత్రులు మరియు శ్రేయోభిలాషులు మరియు స్నేహితులు, నా తల్లిదండ్రులకు, బొంతుపల్లి ఎల్బాక గ్రామ ప్రజలందరికీ sankranti భోగి శుభాకాంక్షలు.
నా పేరు తుమ్మ సత్యనారాయణ. ఈ ఎలబాక మరియు బొంతుపల్లి గ్రామ ప్ర ప్రజలకు, బంధు మిత్రులకు, స్నేహితులకు, మిత్రులకు అందరికీ sankranti శుభాకాంక్షలు.
భోగి sankranti.
భోగి sankranti శుభాకాంక్షలు.
నా పేరు నిత్య. ఎల్బాక గ్రామ ప్రజలందరికీ, బంధుమిత్రులందరికీ భోగి, మకర sankranti, కనుమ శుభాకాంక్షలు. ప్రత్యేకించి NSTV వాళ్ళకి శుభాకాంక్షలు.
N S T V reporter Mada Karunakar Reddy.